Hi friends, welcome to our channel. మన ఛానల్ కనుక ఇంకా సబ్స్క్రైబ్ చేయకుండా మన వీడియోస్ కనుక మీరు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోకి అయితే లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్.
రైట్, ఫోన్ చేశాను, వెళ్ళిపోయాను, చెప్పాను, ముగ్గురు అని చెప్పాను.
మేము vizag లో వెళ్ళినప్పుడు షూట్ చేసిన వీడియో అండి. ఈ వీడియోని మీతో పంచుకోవాలని ఆశపడుతూ ఉన్నాను.
సరే, ఫోన్ చేయి.
మా గ్రామం నుంచి మొదలుకొని vizag వరకు వెళ్ళేంత వరకు షూట్ చేసినటువంటి వీడియో.
ట్రైనింగ్
మా ఫ్యామిలీస్ మెంబర్ కలిసి మేమైతే vizag వెళ్ళాము. ఆ వీడియోని మీరు కూడా చివరి దాకా చూసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్, స్కిప్ అయితే చేయొద్దు. ఓకేనండి, ఇప్పుడైతే హైవేలోకి వచ్చేసాం.
మీకు దానికి జాయిన్ చేసేసామట దానికి
ఇది ఏ హైవే అన్నది మీకు బాగా తెలిసే ఉంటుంది.
తీసుకొచ్చాడు, కలిసి వెళ్ళిపోతున్నాం.
ఇది అనకాపల్లి హైవేనండి.
ఎక్కడ ఉన్నామయ్యా? ఆహా, మరో పరిస్థితి ఇది. కుర్రోడు కూడా కొద్దిగా బాగోలేదంట, లైట్గా తాగుతాడట అని చెప్పాము. వినలేదు. అలాగని మా ప్లీజ్ కొంచెం వేరే ఎవరికైనా తొందరగా బైక్తో కూడా ఇల్లు ఉంటుంది కానీ
వీడియో షేక్ అవుతుంది ఫ్రెండ్స్, అర్థం చేసుకోగలరు. ఇది అనకాపల్లి అవతలండి. మీరు కనుక బస్సులో వెళ్తే చూసే ఉండొచ్చు. ఇది ఫ్లైఓవర్ అండి, రింగ్ రోడ్లు ఉంటుంది కదండి, ఆ రోడ్ అండి ఇది. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఈ పాయింట్ అయితే. మనం ఇలా ముందుకెళ్తే పెద్ద ఇండియన్ ఫ్లాగ్ కనబడుతుంది. ఫ్లైఓవర్ కింద నుంచి వెళ్ళిపోయాం ఫ్రెండ్స్.
ఇక్కడే నేను కన్ఫ్యూజ్ కూడా అయిపోతున్నాను అన్న, నాకు తెలియట్లేదు. ఓకే, అక్కడ ఫస్ట్ది, ఇక్కడ సెకండ్ది, అది గుర్తుంది, చిన్నది. భలే ఉంటుంది ఇది.
చూసారు ఫ్రెండ్స్, లైట్ లైట్ కనబడుతుంది ఫ్లాగ్. చూసారండి, ఇదేనండి మన జాతీయ జెండా.
తీసుకురావానా? రివర్స్ కదా అది. అక్కడ వచ్చింది అది. రివర్స్ ఇది. రివర్స్ పెట్టి మీద తోసాడు. కరెక్ట్.
లెఫ్ట్ నుంచి వస్తాడు.
అలా వచ్చేటప్పుడు
తీసురా బోల్తాను. లేదు.